అన్నగారి గురించి ఒకటి మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, అన్నదమ్ములకు, అదేవిధంగా అక్క చెల్లె అక్క చెల్లెలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆదోని ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ గన్న గారి తనయుడు ఆదోనిలో అంటే ఈరోజు జన్మదిన జన్మదినం సందర్భంగా ఈరోజు ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా ఎప్పుడు కూడా యువ నాయకుడు ఆ కుటుంబం అంతటి మీద భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అదేవిధంగా జేఎంఆర్ అంటే ఒక ఊపు, జే అంటే జనం మెచ్చిన నాయకుడు, ఎం అంటే మనసున్న మహారాజు, ఆర్ అంటే రాజీ పడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జయ జయ మనోజ్ రెడ్డి గారు. అదేవిధంగా కార్యకర్తలకు ఎవరికైనా ఆపదలో ఉన్నారు అని ఏ టైం ఫోన్ చేసినా వెంటనే స్పందించి వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ ఉన్నటువంటి నాయకుడు. మరి అలాంటి నాయకుడు ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు ఎక్కడికో వెళ్ళారు, ఎక్కడికో ఉన్నారు అని. రియల్ వకీల్ సాబులు మనం చూస్తుంటాము. రియల్ వకీల్ సాబ్ గా త్వరలో మన ముందుంటారు జయమనోజ్ రెడ్డి గారు అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనమంతా కూడా ఈ కుటుంబానికి సపోర్ట్ గా ఉంటూ అందరూ కూడా కలిసిమెలిసిగా ఉంటూ మన నాయకుల కోసం కష్టపడి పనిచేసి నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో మన అన్నని గెలిపించుకునే విధంగా మనమంతా కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు సెలవు తీసుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ thank you.
Adoni YSRCP యువనేత వై జై మనోజ్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తల మధ్య అంగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అన్న, నువ్వు చిన్నతనంలోనే మాకందరికి అండగా ఉండి ఎంతో మేలు చేయడం జరిగింది. ఆదోని ఆదోని ప్రజలు ఏ సమస్య వచ్చినా ముందుగా సచివాలయాల ద్వారా కానీ మరియు నాయకుల ద్వారా కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మహా నాయకుడు అనిపించుకున్నారు. మీరు ఆదోనికి వచ్చి మా కొంతమంది కుక్కలు మొరుగుతున్నాయి, ఆ కుక్కలకి సమాధానం చెప్పే రోజు త్వరలోనే వస్తుంది. నీకోసము ఆదోని వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారన్న. నీవు వచ్చి వీళ్ళకందరికీ తగిన సమాధానం చెప్పి శభాష్ అనిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే రేపు రాబో రోజుల్లో ఎన్నికల్లో మళ్ళీ మా సాయి ప్రసాద్ రెడ్డిని గెలిపించుకొని మేము పేరు నిలుపుకుంటున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు Y P Gangadhara, Y S R party town general secretary. అన్న, మీకు బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు అందరి తరపున.
మన ప్రియతమ నాయకుడు జయమనోజ్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరూ హాజరైన పార్టీ పెద్దలకి, కౌన్సిలర్లకి, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా వార్డు ఇరవై ఐదో వార్డు క్రాంతినగర్ ప్రజల తరపున కౌన్సిలర్ మా భార్య భార్య నా మా భార్య కౌన్సిలర్ ఆమె తరపున కూడా నేను ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను జయమనోజ్ రెడ్డి గారికి. ఫస్ట్ గా ఆయన నిండు నూరేళ్ళుగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి ఆయన యొక్క సేవలో మేమంతా తరించాలని మళ్ళీ కోరుకుంటున్నాము. అన్నా, అన్న ఈ రోజు మన మధ్య లేకపోవచ్చు, ఎక్కడున్నా ఆయన మనసు అంతా ఈడే ఉంటది. ప్రతి ఒక్కరు గమనించాలా, ఎక్కడున్నా మన ఆదోని అభివృద్ధి మీద కన్నేసి ఉంటాడు కానీ వేరే విషయం లేదు. అనివార్య కారణాల వల్ల కొద్దిగా వేరే విషయంలో దూరం హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది కానీ వేరే విషయం అయితే ఏం లేదు. మన క్రాంతినగర్ లో ఈ రోజు వరకు రెండు కోట్ల పని చేయించినాడు. ఈ రోజు మన టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క రూపాయి పని కూడా చేయలేదు మా క్రాంతినగర్ లో. ఇంత పని చేసిన అన్నని ఈ రోజు ప్రజలు ఆ రోజు ఏదో కల్లిబల్లి మాటలు విని వేరే ఓటు వేసినారు కానీ ఈ రోజు ప్రజలందరూ ఓటు వేసినారు. క్రాంతినగర్ వాళ్ళు ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు, ఆ ఓటు వేయలేదా మనోజ్ రెడ్డి మనకి ఇన్ని పనులు చేసినా అని. అన్నా మీ వెనుక ఎప్పుడు ప్రజలు ఉంటారన్నా, కొద్దిగా ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని వాళ్ళు చెప్పిన మాటలు అవి ఇవి విని కొద్ది ప్రజలు తొందరపడి నిర్ణయాలు తీసుకుని మరి ఎప్పుడు మిమ్మల్ని గెలిపించుకోవడానికి క్రాంతినగర్ ప్రజలు గెలిపించడానికి మళ్ళీ అదే ఏదైతే మనకి మైనస్ చేసినారో దాన్ని ప్లస్ చేయడానికి మా క్రాంతినగర్ ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా మళ్ళీ శ్రద్ధ తీసుకొని నెక్స్ట్ ఎలక్షన్ లో మళ్ళీ మనకి మెజార్టీ వచ్చేటట్ల ప్రత్యేకంగా కృషి చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మనోజ్ రెడ్డికి మరొకసారి బర్త్డే సమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జై.
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు, మన మనోజ్ రెడ్డి అన్న గారి అభిమానులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాలు, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మన ఆదోని నియోజకవర్గం ఎంత ఎంత అభివృద్ధి చేసినారంటే మన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయన మనం మాటల్లో చెప్పలేనంత అభివృద్ధి చేసినారు. దానికి తోడు మన నియోజకవర్గం ఇన్ఛార్జి సాయి ప్రసాద్ రెడ్డి గారి తనయుడు మనోజ్ రెడ్డి గారు ఏ వార్డులో వెళ్ళండి ఆ వార్డులో రెండు కోట్లు మూడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మళ్ళీ అలాంటి వ్యక్తి ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడ పోయినా మనోజ్ రెడ్డి మనోజ్ రెడ్డి గారి పేరు విచిత్రంగా వినపడతా ఉంది పబ్లిక్ లో. ఎందుకంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఏ చిన్న కార్యకర్త వచ్చినా ఆయన ముందుండి వాళ్ళ కోసం పనిచేసి పెట్టిన వ్యక్తి మనోజ్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే కొంతమంది ఇప్పుడు గజరాజ పోతుంటే సునుకలు మొరుగుతూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన రాబోయే తరాల్లో కూడా ఆయురారోగ్యాలతో పాటు మన ఇంకా ఉన్నతమైన పదవులు అంది పొందుతూ ఎమ్మెల్యేగా చూడాలని మా వైఎస్ఆర్సీ పార్టీ శ్రేణులంతా కోరిక. ఎందుకంటే అలాంటి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, మంచి విద్యావేత్త, మంచి సివిల్ ఇంజనీర్ ఆయన కూడా మంచి చదువు ఉన్నవాడు. ఏ వార్డులో ఎట్లా చేయాలి, ఎట్లా డెవలప్మెంట్ చేయాలి అనేది ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. మళ్ళీ అలాంటి మంచి వ్యక్తి ఈరోజు ఆయన బర్త్డే. ఆయన కలకాలం ఆయురారోగ్యాలతో పాటు ఎన్నో ఉన్నతమైన పదవులు పొందుతూ రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఏ చిన్న పిల్లడు అడిగినా జేఎంఆర్ అని చెప్తారు. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా మనోజ్ రెడ్డి గారు తెలుసు. అంటే అంత మంచి వ్యక్తి. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడతా ఉంటే కొంతమంది చూసి ఓర్వలేక ఆయన మీద ఏదేదో నిందలేస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సింహం ఎప్పుడు సింగిల్ గానే ఉంటుంది. అది ఇవన్నీ పందులు గుంపులు గుంపులుగా మొరుగుతూ ఉంటాయి. టైం వస్తుంది. ఆ టైం టైం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది రాసి పెట్టుకోండి. మీరు ఏదైతే మొరుగుతారో దానికి మీరు తీవ్రంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా మనం మనం మాట్లాడకూడదు. మంచి వ్యక్తికి మీరు ఇంకా తోడ్పడండి. ఆయన అభివృద్ధి చేసిన కార్యక్రమం దానికన్నా డబల్ చేసి మాట్లాడితే బాగుంటుంది. కానీ ఏది అభివృద్ధి చెందక చేయలేక ఆయన మీరు విమర్శలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ రోజు ఈ రోజు మనోజ్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డే ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున కేకులు కట్ చేసి పెద్ద ఎత్తున ఈరోజు కేక్ కట్ చేసి అభిమానులు మాత్రం సంబరాలు చేసుకోవడం జరుగుతా ఉంది. మనోజ్ రెడ్డి అన్న, నువ్వు మీరు నిండు నూరేళ్ళు బతుకు ఆశతో మళ్ళీ ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలి, ఈ ఆదోనికి మరింత అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జేఎంఆర్, జై జేఎంఆర్, జై J M R. Happy birthday Jaya Mallanna, happy birthday Manoj Reddy అన్న, హ్యాపీ బర్త్డే మనోజ్ రెడ్డి అన్న, హ్యాపీ బర్త్డే మనోజ్ రెడ్డి అన్న. ఇప్పుడు కేక్ కట్ చేస్తాం.
ఈ రోజు జయమనోజ్ రెడ్డి గారి బర్త్డే, అంటే పుట్టినరోజు, జన్మదిన శుభాకాంక్షలు జయమనోజ్ రెడ్డి గారికి. ఈ జన్మదిన బర్త్డేలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, దేవుని ఆశీస్సులతో ఉన్నత శిఖరాలు ఎదగాలని కోరుకుంటున్నాను. జైకి జై.